నమస్తే, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. రామచంద్రాపురం పట్టణంలోని రాజగోపాల్ సెంటర్లో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా నూతన కార్యాలయాన్ని శుక్రవారం అంగరంగ వైభవంగా ప్రారంభించారు. కార్యక్రమానికి కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ తండ్రి వాసంశెట్టి సత్యం ముఖ్య అతిథిగా పాల్గొని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. కార్యక్రమానికి మరో ముఖ్య అతిథిగా రామచంద్రపురం బార్ అసోసియేషన్ అధ్యక్షులు పిల్లి మురళీమోహన్ వెంకటరమణ విచ్చేశారు. సందర్భంగా వాసంశెట్టి సత్యం మాట్లాడుతూ తమకు విలేకరులందరూ సమానమేనని, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనే భేదం ఉండదన్నారు. తాము మీడియా మిత్రులందరినీ ఆప్యాయంగానే చూస్తామని తెలిపారు. విలేకరులు ఎవరికి ఏ కష్టం వచ్చినా వెంటనే స్పందిస్తారని సందర్భంగా సత్యం తెలిపారు. విలేకరులంతా చిన్న చిన్న విభేదాలను విడిచిపెట్టి ఐకమత్యంగా ఉండాలని ఆయన హితవు పలికారు. అలా ఉన్నప్పుడే వారు అనుకున్నది సాధించగలుగుతారన్నారు. కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా municipal chairperson Gadamsetti Sridevi, Y C P incharge Pilli సూర్యప్రకాష్లు హాజరయ్యారు. అనంతరం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు ఇల్లా నాగరాజు మాట్లాడుతూ తమ యూనియన్ ముఖ్యంగా ప్రజల సమస్యలపై స్పందిస్తోందని, అలాగే మీడియా మిత్రులందరినీ కలుపుకొని ముందుకు సాగుతామని అన్నారు. ఈ సందర్భంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ఆధ్వర్యంలో అతిథులందరినీ పూలదండలు, శాలవాలతో సత్కరించడం జరిగింది. కార్యక్రమానికి మాజీ కౌన్సిలర్ దంగేటి గౌరీశంకర్, సమాజ సేవకులు తొగరు మూర్తి, నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త కోట శ్రీనివాసరావు తదితరులు హాజరయ్యారు.
జిల్లాల పునర్విభజన, నియోజకవర్గాల పునర్ పునర్విభజన అనేది కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంది. జిల్లాలంటే మనం ఎలాగైనా చేసుకోవచ్చు. రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలకు భోగి, కనుమ మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాం.
అందరూ కూడా
అంటే చేసి పనులు వాళ్ళ అందరి దగ్గర గుర్తింపు ఉందండి.
తీసుకోండి సార్, చల్లారిపోద్ది, చల్లారిపోద్ది.
ఒక ఐపులో ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారి దగ్గర, లోకేష్ గారి దగ్గర ఎన్నో కారుకోతలు వస్తుంటారు అండి.
అవునండి. అవి మామూలే.
మనకి పరిచయం ఆశించి బయటికి వెళ్ళిపోయే దుష్ప్రసారం చేసిన వాడు ఇక్కడ దుష్ప్రసారం చేసి ఇది ఒక పాలసీ కింద నడుపుతున్నారు. నడుపుకోనండి, మనకి మనం దాని పెద్ద పట్టించుకోం. మనం చేయాలనుకున్నది చేసి తీరుతాం. మనకి నియోజకవర్గంలో ప్రజలు బ్రహ్మరథం పట్టారు, పార్టీ పరంగా వ్యక్తిగతంగా వాళ్ళకి అంతకంత మనం చేయాలి, అదే మా చేయం అంతే. ఆ విషయంలో
అది ఒకలాగా నేను ఏ స్టాండ్ మీద పక్కన పెడతారో ఒక పథకాన్ని అని చెప్పేసి రాశానండి, ఇంత పొడుగు రాశానండి.
దాన్ని అసలు మనం పట్టించుకోక్కర్లేదండి.
కూర్చోండి, కూర్చోండి, పర్లేదు కూర్చోండి. వచ్చేస్తుందండి. మీరు కాఫీ తాగండి సార్, షుగర్ లెస్ అది మీరు తాగండి సార్. నాకు కొద్ది లైట్ కూర్చోండి.
పన్నెండు, పదమూడు, పద్నాలుగు కొంచెం భారీ స్థాయిలో ఉంటుందండి. అవన్నీ మీకు రిలీజ్ చేస్తాం.
మేము మొత్తం కవర్ చేస్తాం సార్, ఇబ్బంది ఏం లేదు.
ముగ్గుల పోటీలు, తర్వాత పిల్లలకి ఆట పోటీలు.
మొత్తం అన్నీ ఉన్నాయి అందులోనూ.
నాగరాజు లాగేదన్నా నాగరాజు అది పెట్టు.
ఒక రేంజ్లో అన్నీ చేస్తున్నాం. మీరు అందరూ వచ్చి మరి దాంట్లో పార్టిసిపేట్ చేసి మీరు మీరు కూడా మీ మీ యొక్క సలహాలు
హలో.
మేము ఆ నా నాలుగు రోజులు కూడా మేము మీ అందుబాటులో ఉంటాం సార్, అండగా ఉంటాం.
కూడా మాకు అవసరం.
మేము ప్రతి పేపర్లోనూ మేము విజువల్ మీడియాలో కూడా కవర్ చేస్తాం సార్.
కుటుంబ సమేతంగా రండి, ఫ్యామిలీతో రండి.
కవర్ చేసి మేము చేస్తాం
ఫ్యామిలీ ఫ్యామిలీ ఈవెంట్ అండి ఇది, అంతా ఫ్యామిలీ ఈవెంట్.
ఫ్యామిలీ సార్.
మీరు విలేకరులుగా ఎలాగో వస్తారు, ఒక అందులో మన కుటుంబంగా కూడా మీరు అందరూ రండి.
లైవ్ లైవ్ ఓకే సార్. రోజు ప్రొవైడ్ చేస్తే సరిపోద్దండి.
అదండి
నెట్ కనెక్షన్ పెట్టుకుని అలా పెడుతున్నారులేండి.
నెట్ పెడితే మా వాళ్ళు అంటే అక్కడ ఏం జరుగుతున్నా సరే మూడు రోజులు
మొత్తం
లైవ్ వచ్చేద్దండి మాకు.
లైవ్ సార్.
దానికే ప్లాన్ చేసామండి.
పదిహేను వందలు.
ఈ ముగ్గుల పోటీలకు కూడా ప్రైజులు కూడా fridge, washing machine,
fridge, washing machine, T V ఉన్నాయి సార్.
వాషింగ్ మెషిన్
టీవీ
మమ్మల్ని ఒకసారి మాకు లింక్ ఇస్తే
మీకు నేను పంపిస్తాను. మీకు అవన్నీ అంతా జరిగి అసలు ఈవెంట్ అంటే ఎలా జరుగుతుందో మొత్తం అంతా మీకు నేను రిపోర్ట్
ఆల్రెడీ పాంప్లెట్లో పెట్టి పెట్టారు.
ఓకే సార్.
ముందుగా ఇస్తాం.
మాకు ఏం లేదు సార్, ప్రతి విషయంలో నా పేరు కొట్టాలా సార్? నేను దొరబాబు ప్రెసిడెంట్ గారు
మీకు తెలుసు, నాకు తెలుసు, మీరు తెలుసు.
ప్రెసిడెంట్ గారు పరిచయం చేయండి. ప్రెసిడెంట్ పక్కనే రండి నాగరాజు గారు.
నాగరాజు గారు వెళ్ళండి. నాగరాజు
ఏమండి?
మా ఊరు కొత్త కుటుంబాలు జరుపుతున్నారు సార్.
తప్పకుండా తప్పకుండా. మీడియా అనక్కర్లేదు, మీ నియంత్రణలో మొత్తం నడపండి. ఇప్పుడు ఒక పదిహేను మంది అయ్యారు కదా, పదిహేను మంది పాతిక మంది అవుతారు, పాతిక మంది నలభై మంది అవుతారు.
ఇరవై మంది.
ఇరవై మంది సార్. ప్రెసిడెంట్ గారు మన బ్లెస్సింగ్స్ ఇచ్చారు ఇప్పుడు.
అది మీకు ఇప్పుడు అలా కదండి, మంచిగా ప్రారంభించి మంచిగా జరిపేది ఎప్పుడు లాభం, మంచిగానే వెళ్ళిపోద్ది.
Thank you sir. మీకు మీ అందరూ ఆశీర్వాదం మాకు
చెడు మార్గంలో వెళ్ళేది ఎప్పుడు కూడా ఎలాగనే ఉంటుంది.
అంతే సార్.
ప్రజెంట్ సెవెంటీన్ మెంబర్స్ ఉన్నామండి.
ఇప్పుడు పెద్ద
మాకైతే అలుపు లేదు సార్.
మాకైతే లేదండి, మాకైతే మేము చేసుకున్నాం, వాళ్ళు క్రియేట్ చేసుకున్నారు అది.
మేము అందరం కూడా అందరూ సమానంగా ఉండాలనే నియోజకవర్గ స్థాయి పెట్టుకోండి సార్. నియోజకవర్గ స్థాయి మినిస్టర్ గారు కూడా ఏమన్నారంటే, సుభాష్ గారు మన బాబు గారు కూడా అదే అన్నారు, మీరు ఇండివిజువల్ అంటే ఏకంగా ఉండడం మంచిది, ఏకంగా ఉంటే ఉపయోగం ఉంటుంది. పన్నెండు పదమూడు పద్నాలుగు కూడా లైవ్.